హాయ్ అండి, hello, welcome to G L life style vlogs అండి. నేను దసరా హాలిడేస్లో మా అమ్మగారింటికి వచ్చానండి. ఆ ఇల్లు మీకు ఊరికే చూపించాలని చూపిస్తున్నాను. చిన్న ఇల్లు అండి. మా అమ్మ చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటుంది. అదిగోండి అక్కడ మా చెల్లెలండి వంట చేస్తుంది. నేను సడన్గా తీసాను అనమాట వీడియో.
బా బా అట్లే.
వీడియో తీస్తున్నానని కొంచెం షాక్ అయ్యింది. ఆ వీడియో తీసి బావగారికి పెడతావా అని నాతో మాట్లాడుతుంది అనమాట.
ఎవరు పెడితే బావగారు పెట్టవా?
అక్కడ చికెన్ కర్రీ వండుతుందండి. ఇదిగోండి ఇలా బయటకు వచ్చేస్తే మాది చాలా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. ఇల్లు ఉండగా ఇంటి పక్కన ఇంకా ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట చాలా వరకు. మా అమ్మగారండి అక్కడ ఏదో బయట ఏదో పని చేస్తున్నారు ఆవిడ.
చెల్లి వంట చేస్తుంది అయ్యి వెళ్ళి
వీడియో అనేది అన్ఎక్స్పెక్టెడ్గా తీసాను అనమాట. అంటే ఎలా ఉంటే అలా తీసేస్తావా వీడియో అని మా అమ్మ అంటుంది.
పూజ చేసుకుంటే అడవిలో ఉంటారు చూడు.
ఇక్కడ ఎలా ఉన్నప్పుడు అలా తీస్తే న్యాచురల్గా ఉంటుందండి వీడియో అనేది, ఫోటో అయినా ఏదైనా సరే న్యాచురల్గా తీస్తేనే బాగుంటుందన్న ఉద్దేశంతో తీసాను అనమాట. ఈ ఖాళీ ప్లేస్లో మా అమ్మ మొక్కలైతే చక్కగా చేసి పెట్టుకుంటుంది అనమాట.
కూచింపూడి అడవిలో తెలగ
మా వాడండి, మా చెల్లికి ఫోన్ వచ్చిందని ఇచ్చాడు.
వదులుతుంది చెర్రీ.
ఇదిగోండి మా ఇంట్లో అరటి గెల అండి. మా చిన్నతనం నుంచి అరటి మొక్కలు అనేది మా నాన్నగారు బాగా వేస్తారండి. వన్స్ ఒకసారి వేసారు, ఇంకా అలాగే అప్పటి నుంచి కూడా ఒక ముప్పై ఏళ్ళ నుంచి, నా చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు మా ఇంట్లో అరటి మొక్క అనేది కంపల్సరీ ఉంటుంది అనమాట. రెండు నారింజ మొక్కలు ఉంటాయి, నిమ్మ మొక్క ఉంటుంది, అరటి మొక్కలు ఉంటాయండి. ఇవి మాత్రం ఎప్పుడూ అలాగా ఉంటూనే ఉంటాయి అన్నమాట మొక్కలు అనేది. తర్వాత ఇంకా చిన్న చిన్న మొక్కలను ఉంటే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా వేసిందండి. మెంతుకూర అండి, ఆ కుండీలో ఉన్నది. చక్కగా పగిలిపోయిన కుండీని ఇలాగా డెకరేట్ చేసి మట్టి అది వేసుకొని మెంతుకూర వేసుకుందనమాట అందులో. మా అమ్మ ఆకుకూరలు అవి బాగా వేసుకుంటుందండి ఇంట్లో, చిన్న చిన్న స్థలం ఉంది కాబట్టి. అదిగోండి అంట్లు కడుగుతుంది, నేను వీడియో తీసానని కూడా కోప్పడింది అనమాట నా మీద. చక్కగా పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది చూడడానికి మాత్రం. మా పక్కన అయితే ఇంకా ఇళ్ళు ఏమి ఉండవండి, కొంచెం దూరంగా ఉంటాయి. మా పక్కన అన్నీ కూడా చక్క పొలాలు, ఖాళీ ప్లేసులు, చాలా పచ్చదనం బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం అన్నమాట మా ఇంటి దగ్గర, మా అమ్మగారి ఇంటి దగ్గర ఉండాలంటే చాలా బాగుంటుందండి. Thank you for watching.